డీఎస్సీ నోటిఫికేషన్పై ఏపీ హైకోర్టులో వ్యాజ్యం దాఖలైంది. ఎస్జీటీ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడంపై పిటిషనర్ వేశారు. బీఈడీ అభ్యర్థులను ఎస్జీటీ పోస్టులకు అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని ప్రకాశం జిల్లాకు చెందిన బొల్లా సురేష్ పిటిషన్ దాఖలు చేశారు. బీఈడీ విద్యార్థులను అనుమతించడం వల్ల పది లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు నష్టపోతున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. ఎన్సీటీఈ నిబంధనలకు విరుద్ధంగా ఏపీ ప్రభుత్వం టీచర్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టిందని పిటిషన్లో పేర్కొన్నారు. తప్పుల తడకగా నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటోందని తెలిపారు. కేవలం రోజుల వ్యవధిలో పరీక్షలకు సన్నద్ధం కావాలంటూ రాజకీయ ప్రయోజనాలతో ఈ నోటిఫికేషన్ను విడుదల చేశారని పిటిషనర్ పేర్కొన్నారు. పిటిషనర్ను అత్యవసర విచారణ చేపట్టాలని పిటిషనర్ తరపు లాయర్ జడ శ్రావణ్ కుమార్ హైకోర్టును, రిజిస్ట్రార్ను కోరుకున్నారు. ఇటు పిటిషన్పై రేపు వాదనలు జరిగే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. డిఎస్సిపై ఏపీలో జరిగేటటువంటి నోటిఫికేషన్ పైన డి విచారణ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Thank you Rachel. Rachel, Andhra Pradesh లో విడుదల చేసినటువంటి డీఎస్సీ నోటిఫికేషన్ ఇప్పుడు పూర్తిగా వివాదాస్పదంగా మారింది. అంటే మరికొన్ని రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఎలక్షన్స్ ఈ టైంలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయడంపై అభ్యర్థుల్లో కొంత గందరగోళం నెలకొంది. అసలు డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత తమకు అసలు సమయం సరిపోతుందా లేదా, అంటే నోటిఫికేషన్ విడుదల చేసిన కొద్ది రోజుల్లోనే డీఎస్సీ కూడా నిర్వహించే నేపథ్యంలో ఈ కొద్ది రోజుల సమయం